వాళ్ళని పైకి తీసుకురావడానికి రిజర్వేషన్లు అవసరమని ఆ రోజులలోనే రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ల వల్లనే ఈ రోజు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు తలెత్తుకుని తిరగలుగుతా ఉన్నారు కానీ ఇంకా సమసమాజం వచ్చిందా సమానత్వం వచ్చిందా ఇప్పుడిప్పుడు ధనవంతుడు ధనవంతుడు గానే బీదవాడు బీదవాడి గాని ఎందుకు దీనికి అన్నిటికీ పరిష్కారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అది రాజ్యాంగం ప్రకారమే ఇష్టం వచ్చినట్టు కాదు అనేది మన కాంగ్రెస్ నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేది సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఏది ఏమైనా అందరికీ సమంగా ప్రభుత్వ ఫలాలు అందాలి అనేదే ఎస్సీ వర్గీకరణకు కూడా కారణం నిన్నే మీరు అంతా చూసారు చట్టం చేయడం జరిగింది ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది అంటే ఈ దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఎవరో ఒకరు మళ్ళా ఆ కులంలోనే ఎవరో ఒక ఆయన డబ్బున్నాయన పైకి పోతుంటే మళ్ళీ మిగతా కూడా పోయే ప్రమాదం ఉంది కనుక అందులో ఎన్ని కులాలు ఉన్నాయో వాటిని ఏబీసీలుగా విభజించి దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు అందరికి చెందినట్టుగా చూడాలనేది మనం నిన్ననే చట్టం చేసుకున్నాం ఆ చట్టం కూడా ఈ రాజ్యాంగం ప్రకారమే మనం చట్టం తీసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాయి అదేవిధంగా మళ్ళీ బీసీలలో కూడా మనం మేనిఫెస్టోలో కూడా మనం చెప్పడం జరిగింది దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు అని అంటే బీసీలలో రకరకాల కులాలు ఉన్నాయి అన్ని కులాలకు మరి రాజకీయ ఫలాలు మరి రిజర్వేషన్లు కానీ తర్వాత ఏ బెనిఫిట్స్ వచ్చినా కూడా వాళ్ళకు అందరికీ చెందాలంటే కుల గణన కూడా అవసరమనేది మనం కుల గణన చేశాం బీసీలను అందరినీ కూడా ఏ కులం ఎంతుంది దాని ప్రకారం రేపు మనం రేపు కాబోయే ఎలక్షన్లలో మున్సిపల్ గాని పంచాయతీ ఎలక్షన్ కానీ కార్పొరేషన్లలో కానీ ఆ దామాషా పద్దతిలో అంటే అన్ని కులాలకు పంచాయతీ మెంబర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు జడ్పీటీసీలు పంచడం జరుగుతుంది ఈ రాష్ట్రం మొత్తం ఎస్సీలకు ఎస్సీలలో కూడా మళ్ళా మాలకెంత మాదిగలకెంత మిగతా సబ్ కులాలకెంతెంత కూడా పంచాయతీ మెంబర్లు సర్పంచ్ కూడా వాళ్ళకు కూడా పంచడం జరుగుతుంది విధంగా బీసీలకు పంచడం జరుగుతుంది అప్పుడు ఎప్పుడంటే అందరికీ రాజ్యాధికారం వచ్చినప్పుడే అందరూ ఎదిగే ఆస్కారం ఉంది అందరికీ రిజర్వేషన్ వచ్చినప్పుడే వాళ్ళందరూ కూడా సమానత్వం వచ్చే ఛాన్స్ ఉంది అని ఆ రోజు రాజ్యాంగంలో రాసిపెట్టాడు అంబేద్కర్ గారు ఎవరైతే వెనుక జిప్తా ఉన్నారో వాళ్ళను మళ్లీ మీరు ఏదో విధంగా వాళ్ళను పైకి లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని దాని ప్రకారమే ఇప్పుడు రా మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సి సామాజిక న్యాయం కొరకే సమ సమాజం నిర్మాణం కొరకే ఆ రోజు బాపు గారు మరియు మరి అంబేద్కర్ గారు చెప్పిన విధంగా మనం ఇప్పుడు నిజంగా చర్యలు తీసుకోవటం జరుగుతా ఉంది కనుక ఇవన్నీ అన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా రాజ్యాంగంలో కూడా మనం అందరికీ చెప్పాలంటే మనకు కూడా తెలిసి ఉండాలి మీరందరూ కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు మీరు అందరు కనీసము రాజ్యాంగంలో ఏం రాసి ఉన్నది అనేది మెయిన్ గా ఇంత పెద్ద బుక్కు అంతా చదవటకున్నా అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీరు మన కార్యకర్తలు అందరూ చదవాల్సిన అవసరం ఉంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీరు తెలుసుకుంటేనే మీరు ఇతరులకు చెప్పడానికి వీలు పడుతుంది కనుక ప్రతి కార్యకర్త రాజ్యాంగం గురించి మొత్తం తెలుసుకోండి మరియు బాపూజీ గురించి కానీ అంబేద్కర్ గారి గురించి కానీ ఈ మూడు మీరు తెలుసుకుంటేనే చెప్పడం వీలు పడుతుంది చెప్పితేనే పాటించడం వీలు పడుతుంది మీ ఇతరులందరూ పాటిస్తే సమ సమాజం నిర్మాణం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం